హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to K D official Telugu victory with Ash. Already మనం పొద్దున చెప్పుకున్నటువంటి వీడియోలో అందరికీ నిన్న రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరికీ ఈరోజు తెల్లవారుజామున రెండున్నర నుంచి మూడు గంటల వ్యవధిలో అందరికీ మన మెయిల్స్కు మెయిల్ రావడం జరిగింది. విక్టరీ విత్ యాష్ నుండి వాళ్ళ మెయిల్ వచ్చిన మెయిల్ నుండి యాక్టివ్ my account click చేయడం వల్ల వాళ్ళు లాగిన్ చేసుకోవడం, అదేవిధంగా విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళడం కూడా జరిగింది. దీని గురించి ఇంకా కొన్ని క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. మనం టాపిక్కి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా పది పదిహేను మందికి షేర్ కావడం జరుగుతుంది కాబట్టి లైక్ చేయండి. అదేవిధంగా నేను గత మూడు వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది, మీకు ఎవరికైనా లింక్స్ కావాలనుకుంటే మన కామెంట్ బాక్స్లో వీడియో కింద మీ వాట్సాప్ నెంబర్ ఇవ్వండి అని చెప్పడం కూడా జరుగుతుంది. కానీ ఇప్పటివరకు ఎవరు ఇవ్వలేదు. కాబట్టి ఇద్దరు ముగ్గురు మాత్రం లింక్స్ కావాలి సార్, లింక్స్ కావాలి సార్ అనడం జరుగుతుంది. నేను వాళ్ళకి రిప్లై ఇవ్వడం కూడా జరిగింది. మీరు కామెంట్ బాక్స్లో వాట్సాప్ నెంబర్ ఇవ్వండి అని చెప్పడం జరుగుతుంది, కానీ ఇవ్వట్లేదు. సరే, ఎనీవే ఆ వాట్సాప్ నెంబర్ ఇవ్వడం వల్ల ఏమైనా ఇబ్బంది అవుతుందేమో మీరు అనుకుంటే రీస్ I mean మన రిజిస్ట్రేషన్ లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే కావాలో ఆ లింక్ తీసుకొని యాక్టివేట్ చేసుకోండి, రిజిస్టర్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇప్పటి వరకు అయితే ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుంటోళ్ళు నా సర్కిల్ ఉన్న వాళ్ళు మార్నింగ్ లింక్ రా అది మెయిల్ రావడం వల్ల లింక్ క్లిక్ చేయడం, ఆ మెయిల్ క్లిక్ చేయడం, యాక్టివ్ my account చేసుకోవడం, వాళ్ళు విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ లింక్స్ని my links చూసుకొని వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు షేర్ చేయడం, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే మన మెయిల్కు మెయిల్ రావడం జరుగుతుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మెయిల్కు మెయిల్ వెంటనే వస్తుంది, చూసుకోండి. ఒకవేళ రాకపోయినా మీరు అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిన్న చేసుకున్నటువంటి వాళ్ళ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వాళ్ళకి ఎవరికి నేను లే మెయిల్కు మెయిల్ రాలేదు, కానీ ఈరోజు తెల్లవారుజామున వాళ్ళందరికీ రావడం జరిగింది. అంటే ఇప్పుడు మీకు వెంటనే లింకు రాకపోయినా ఒక టూ అవర్స్కో త్రీ అవర్స్కో ఫైవ్ అవర్స్కో రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆ విషయాలు మీరు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అప్పటి వరకు మీ బ్లెస్సర్ అకౌంట్లో మీరు ఇన్యాక్టివేట్ రా అని చూపెట్టడం జరుగుతుంది. మీరు మెయిల్ వచ్చిన తర్వాత మీరు వెరిఫై చేసిన తర్వాత మీ అకౌంటు యాక్టివ్ అయిపోతుంది. యాక్టివ్ అయిపోయిన వెంటనే మీకు లింక్స్ ప్రొవైడ్ చేయబడతాయి. మీరు ఇంకా పది మందికి షేర్ చేయొచ్చు. ఓకే, అదేవిధంగా మనకు పాపప్ రావడం జరుగుతుంది మొన్న నుంచి. అంటే పాపప్ అంటే మనకు ఓఎస్లో కాదు, మన విక్టరీ విత్ యాష్లో పాపప్స్ రావడం జరుగుతుంది. బాటంలో పైన ఉంటుంది ఒక చిన్న డాట్ ఉండి మోర్ అని ఉంటుంది, ఆ రెడ్ కలర్లో డాట్ ఉంటుంది, దాని దగ్గర మోర్ అని ఉంటుంది. ఆ మోర్ ఒత్తిన ఓపెన్ అవుతుంది. ఆ రెడ్ డాట్ కాడ నొక్కిన నేను ఆల్రెడీ మన ఏది తమ్నేలో పెట్టిన అది సెవెంటీ థౌజండ్ అనేది మెంబర్స్ రీచ్ అయ్యారని చెప్పేసి పాపప్ రావడం జరిగింది నిన్న పన్నెండు గంటలకు. ఈరోజు ఈరోజు మన క్రిస్ జా జాన్సన్ గారు కూడా వాళ్ళ ఫేస్బుక్ పోస్ట్ పెట్టడం జరిగింది. ఏంటి ఈరోజు మార్నింగ్ అంటే I mean తెల్లవారుజామున వరకు నాలుగు ఐదు ఐదు సిక్స్ అనుకోండి, మేబీ తెల్లవారుజామున మూడు నాలుగు గంటలకు అనుకోండి, వన్ ల్యాక్ రీచ్ కావడం జరిగింది. మన విక్టరీ విత్ యాష్లోకి లక్ష మంది ఇప్పటికే రావడం జరిగింది. ఆ రెండు నేను తమ్నేలో పెట్టిన చూడొచ్చు. అదేవిధంగా ఎలాంటి ఇష్యూస్ లేకపోతే ఈ టూ డేస్లోనే సిక్స్ ల్యాక్స్ మెంబర్స్ మన ఫౌండర్స్ అయినటువంటి వాళ్ళు సిక్స్ ల్యాక్స్ మెంబర్స్ మన విక్టరీ విత్ యాష్లోకి రావడం జరుగుతుంది అని నేను అనుకుంటున్నా. ఒకవేళ ఇష్యూస్ వచ్చినా ఇలాంటి మెయిల్స్ రిజిస్ట్రేషన్ ఏమైనా ఇష్యూ వచ్చినా కొంచెం టూ డేస్ లేట్ అవుతుండొచ్చు. కానీ ఈ one two days one lakh వచ్చినంటే ఇంకా ముందు ముందు లింక్స్ ఎక్కువ అయిపోతాయి, మన ఫౌండర్స్ అందరూ విక్టరీ విత్ యాష్లోకి రావడం జరుగుతుంది. ఇంకో విషయం గమనించాలంటే మీరు మీరు నైంటీ నైన్ పర్సెంట్ ఒక్కరే ఒకటే అకౌంట్ క్రియేట్ చేసుకోండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎందుకంటే దాన్ని మనం గతం లెక్క మనం విన్ ఇన్ అయితే విన్ అయినట్టు కాదు, ఇప్పుడు ఇన్ అయినా మనం విన్ అవ్వటానికి వర్క్ చేయాలి. కాబట్టి ఒకటే చేసుకోండి. ఇంకోటి ముఖ్యంగా నైంటీ నైన్ పర్సెంట్ మన ఫౌండర్స్ మాత్రమే ఈ రిజిస్ట్రేషన్ ప్రజెంట్ చేసుకోండి. నైంటీ నైన్ పర్సెంట్ మీరు ఇన్విటేషన్ కూడా ఫౌండర్స్కే ప్రియారిటీ ఇవ్వండి. ఫౌండర్స్కి ఇచ్చిన తర్వాత ఒకటి రెండు అన్నోన్ పర్సన్ కంటే బయట వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే మన గతంలో మన తెలుగు లీడర్ చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ క్రాస్ చెకింగ్లో వాళ్ళ ఫౌండర్స్ కాకపోతే వాళ్ళ అకౌంట్ ఎగిరిపోవచ్చు ప్రజెంట్, ఫ్యూచర్ ఎలాగ వాళ్ళందరూ కావాలి మనకు ప్రజెంట్ అని చెప్పడం జరిగింది. ఎందుకైనా మంచిది నైంటీ నైన్ పర్సెంట్ ఫౌండర్స్ తీసుకోండి, ఫౌండర్స్కి మీరు ఇన్విటేషన్ కూడా ఇవ్వండి. లేదు ఒక మీకు పది లింకులు వచ్చినాయి అంటే ఎనిమిది ఫౌండర్స్కి ఇచ్చి రెండు అన్నోన్ పర్సన్లకు బయట వాళ్ళకి ఇవ్వండి. దాంతో ఎలాంటి ఇష్యూ లేదు, వాళ్ళు కూడా లింక్స్ ప్రొవైడ్ చేయబడుతుంది, ఎలాంటి ప్రాబ్లం లేదనుకుంటే ఆ తర్వాత మీ ఇష్టం. ప్రజెంట్ అయితే నా సజెషన్ మాత్రమే, మీ ఒపీనియన్, మీ ఓన్ ఒపీనియన్ మీ ఇష్టం. అదేవిధంగా ఒక మెయిల్కు ఒకటే రిజిస్ట్రేషన్ అవుతుంది. ఆల్రెడీ నిన్న నా సర్కిల్లో నిన్న ఒక క్యాండిడేటు మనకు మెయిల్కు మెయిల్ రాదే అని చెప్పేసి అదే రిజిస్ట్రేషన్ ఫామ్లో మళ్ళీ సేమ్ ఫిల్ చేసి జాయిన్ కొట్టడం జరిగింది. కొట్టిన వెంటనే ఆల్రెడీ మీ ఈమెయిల్ ఐడిని ఆల్రెడీ యూజ్ చేయబడింది, మళ్ళీ యూజ్ చేయడం కుదరదని చెప్పడం జరిగింది. అంటే ఒక మొబైల్కి ఒకటే, ఆ మొబైల్లో ఈమెయిల్ ఐడి ఒకటి ఉంటే ఒకటే, ఆ ఈమెయిల్ ఐడి మీద ఒకటే, ఫోన్ నెంబర్స్ రెండు మూడు ఇచ్చుకోవచ్చు.
పర్లేదు, కానీ ఈమెయిల్ ఐడికి మాత్రం ఒకటే. మీరు కూడా మ్యాక్సిమం ఒక ఫ్యామిలీకి ఒకటి చేసుకునే ప్రయత్నం చేయండి. పిల్లలకైతే ఎలాంటి ఎట్టి పరిస్థితులు ఇవ్వకండి. పిల్లలకు మేబీ వాళ్ళు ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అయిన తర్వాత, మేజర్ అయిన తర్వాత ఫస్ట్ మీరు చూడండి అసలు ఏం ట్రైన్ ఇస్తారు, ఆ లోపల న్యూ బిజినెస్ రాబోతుంది, ఆ బిజినెస్లో ఏం చేయాలి, ఎలా చేయాలి తెలిసిన తర్వాత అప్పుడు మీ పిల్లలకి ఇచ్చుకోవచ్చు. ఓకే, నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నా. అలాగే మీరు మళ్ళీ చెప్తున్నా, లింక్ ఎవరికైతే కావాలనుకుంటారో వాట్సాప్ నెంబర్ పంపినా పర్లేదు, నేను డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ తీసుకొని కేవలం ఫిఫ్టీన్ మెంబర్స్కి ఛాన్స్ ఉంటుందండి. అది తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీరు కంగారు పడొద్దు. ఏ విషయంలో మీరు మీకు సందేహం వస్తుండొచ్చు, ఏంటంటే ఇప్పుడు తన కింద మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాకు రేపు అప్డేట్స్ ఎవరు చెప్తారు, అసలు ఆయన పట్టించుకుంటే ఎవరో కూడా మాకు తెలియదు అని మీరు కంగారు అసలు పడొద్దు. మీ డీటెయిల్స్ అన్ని నా సర్కిల్లో క్లియర్గా మీ మొబైల్, ఈమెయిల్ ఐడితో సహా అన్ని మీ పేరుతో సహా నా దగ్గర మన సర్కిల్లో చూపెట్టడం జరుగుతుంది. నేను మీ నెంబర్లన్నీ తీసుకొని మీకు ఒక పర్సనల్ గ్రూప్ క్రియేట్ చేయడం జరుగుతుంది. లేదా అదేవిధంగా యూట్యూబ్ ద్వారా కూడా మీకు అప్డేట్ చేయడం ప్రతిరోజు వీడియో చేయడం జరుగుతుంది. మీ పది మంది కాదు చాలామందికి చేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నా. మీ పది మందికి ఇంకా ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి కూడా నేను మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. లేదా అంటే మీరు యూట్యూబ్ ద్వారా రోజుకు ఒక వీడియో మనకు వస్తూనే ఉంటుంది. లేదంటే అవసరం ఉంటే రెండు మూడు కూడా అయితేనే ఉంటాయి, చేస్తూనే ఉంటాం మీకోసం. మీరు ఆ విషయంలో కంగారు పడాల్సిన అవసరం లేదు, సందేహం ఉండాల్సిన అవసరం లేదు. లింకు డిస్క్రిప్షన్లో పెట్టిన మీరు దాన్ని యూజ్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోండి. ప్రజెంట్ అయితే మెయిల్కి వెంటనే మెయిల్ వస్తుంది, రాకపోయినా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కాకపోయినా ఇంకా ఫైవ్ అవర్స్ కన్నా లేదు మళ్ళీ తెల్లవారుజామున వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు నిశ్చింతంగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. అది నా లింక్ అయినా సరే, ఇంకే లింక్ అయినా సరే. ఓకేనా? నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైంది, thank you, thank you so much అండి.